Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో ఉన్న నిరుద్యోగులకు చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. మనం ఏదైతే విషయంలో టెన్షన్ అయితే అవుతున్నామో ఈ టెన్షన్ అంతా కూడా వెళ్ళిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే గ్రామ మరియు వార్డు సచివాలయానికి సంబంధించిన ఉద్యోగాలు ఉన్నాయి కదా, ఈ ఉద్యోగాలకు సెప్టెంబర్ ఒకటో తారీఖున మనకు ఎగ్జామ్స్ అనేవి ఉదయం మధ్యాహ్నం పెట్టేసినట్లయితే అర్హత ఉన్న కొన్ని పోస్టులకు మనకు ఎలిజిబుల్ అయితే ఉండదు. కేవలం ఏవైనా సరే రెండు ఎగ్జామ్స్ మాత్రమే రాసేందుకు అవకాశం అయితే ఉంటుందని చెప్పి చాలా టెన్షన్ అయితే అయ్యాం. కాకపోతే ఇప్పుడు తాజాగా వచ్చిన సమాచారం ప్రకారంగా మనకు మూడు పోస్టులు కూడా రాసుకునేందుకు ఎగ్జామ్ అనేది అర్హత అనేది కల్పిస్తున్నట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఎగ్జామ్ అనేది సెప్టెంబర్ ఒకటో తారీఖున మాత్రమే కాకుండా సెప్టెంబర్ ఎనిమిదో తారీఖున కూడా ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తారంట. సో అదిరిపోయింది కదా అప్డేట్ అనేది. సో తప్పకుండా ఈ పూర్తి ఇన్ఫర్మేషన్ని చివరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ అని చేయండి. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ముఖ్యమైన అప్డేట్స్ అనేవి పొందుతూ ఉంటారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలకు దరఖాస్తు చేసిన అభ్యర్థులకు శుభవార్త. అర్హతలు ఉన్నవారు ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు పోటీ పడేందుకు వీలుగా కొన్ని పోస్టులకు సెప్టెంబర్ ఎనిమిదో తారీఖున రాత పరీక్ష అనేది నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ నియామక ప్రక్రియలో విద్యుత్ శాఖ ద్వారా భర్తీ అనేది చేసే లైన్మెన్ ఉద్యోగాలతో కలిపి మొత్తం ఇరవై రకాల ఉద్యోగాలన్నిటికీ కూడా సెప్టెంబర్ ఒకటిన రాత పరీక్ష అనేది నిర్వహించాలని మొదట ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఒకే అభ్యర్థి రెండు రకాల పోస్టుల పరీక్షలకు హాజరయ్యేలాగా సెప్టెంబర్ ఒకటిన ఉదయం సాయంత్రం పరీక్షలు పెట్టడానికి నిర్ణయించింది. అయితే ఇలా కూడా కొందరు అర్హత నుండి కొన్ని పోస్టులకు పరీక్ష అనేది రాయడానికి అవకాశం కోల్పోతున్నారని ప్రభుత్వం దృష్టికి వచ్చింది. దీంతో కొన్ని పోస్టులకు సెప్టెంబర్ ఎనిమిదిన ఉదయం సాయంత్రం పరీక్ష నిర్వహించనున్నామని పురపాలక పరిశీలన శాఖ కమిషనర్ జిఎస్ఆర్కేఆర్ విజయ్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. రాత పరీక్ష తెలుగు, ఇంగ్లీష్లో కూడా ఉంటుందని చెప్పి పేర్కొనడం అయితే జరిగింది. ఓకే, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. మీకు కనుక అర్హత ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు కేటగిరీ వన్కి, కేటగిరీ టూకి, కేటగిరీ త్రీకి సంబంధించిన పోస్టులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. టెన్షన్ అయితే అవ్వక్కర్లేదు. ఖచ్చితంగా మనకు మూడు పోస్టులకు సంబంధించి ఎగ్జామ్స్ అనేది రాసుకునేందుకు అవకాశం అనేది కల్పిస్తున్నారు. సెప్టెంబర్ ఒకటిన రాత పరీక్ష అనేది నిర్వహించి ఉంటే ఖచ్చితంగా మనకు కేవలం ఏవో ఏవైనా సరే రెండే ఎగ్జామ్స్ అనేవి రాసేందుకు అవకాశం అయితే ఉండింది. కానీ ప్రస్తుతం కొన్ని చేంజెస్ అనేవి చేయడం జరిగింది. సో మనకు సెప్టెంబర్ ఎనిమిదో తారీఖున కూడా కొన్ని పోస్టులకు సంబంధించి షెడ్యూల్ అయితే రిలీజ్ చేస్తారంట. తాజాగా వచ్చిన ఈ యొక్క అప్డేట్ అయితే ఖచ్చితంగా మీకు నచ్చే ఉంటుందని చెప్పి ఆశిస్తున్నా. ఏ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారనే విషయం అయితే ఇంకా రాలేదు. వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటా. తప్పకుండా మీరు ఆ యొక్క అప్డేట్ మిస్ కాకుండా అంటే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. Okay, thank you, thanks for watching this video.